హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to YGN Telugu traveller channel. Friends,
మనం ఈరోజు 54 ఆలయాలు ఒకే చోట నిర్మించబడి ఉన్న శివశక్తి పీఠం చూడటానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇటువైపు నుంచి గాదలాడ మన రాజానగరం వైపు నుంచి కూడా రావచ్చు. అలాగే మనం ఇటువైపు నుంచి వచ్చాం, ఇప్పుడు ఇటువైపు నుంచి వచ్చాం. ఇదేమో కోరుకొండ నుంచి రావచ్చు. కోరుకొండ దాటగానే కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి దారి దాటగానే రైట్ సైడ్ తిరగాలి ఫస్ట్ షీట్. ఆ రోడ్డు డైరెక్ట్గా వస్తే ఆ రోడ్డు డైరెక్ట్గా వచ్చాక ఈ లాస్ట్ ఎండ్ బ్రిడ్జెస్ కనబడతాయి అన్నమాట. ఈ బ్రిడ్జ్ దాటాక 1 కిలోమీటర్ అలాగానే మన గాదలాడ టెంపుల్ అనేది కనబడుతుంది. ఇటువైపు రాజానగరం నుంచి కూడా గాదలాడ రావచ్చు ఫ్రెండ్స్. చూపిస్తాను, ఆ బోర్డు కూడా అక్కడ డిస్ప్లే చేస్తాను మీకు వీడియోలో. చూడండి, ఇందాక నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, అదిగోండి ఫ్లైఓవర్. అది ఇందాక నేను చెప్పిన ఫ్లైఓవర్ అయితే అదనమాట. అదిగోండి, అది ఫ్లైఓవర్ అనేది. ఫ్లైఓవర్ దాటాక ఈ టెంపుల్ అనేది ఫ్లైఓవర్ దగ్గర నుంచి కనబడుతుంది. ఇదే టెంపుల్ మొత్తం.
ఈ కనిపించే పింక్ కలర్లో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే భోజనం హాల్ అనమాట. అందులోనే భోజనం పెడతారు. ఇది ఫస్ట్ గేట్ అనమాట శక్తిపీఠానికి వెళ్ళటానికి.
ఇది బయట నుంచి అనమాట, గుడి బయట నుంచి. ఇదంతా బండి పార్కింగ్ చేసే ప్లేస్ అనమాట. కార్లు అవి కూడా ఇక్కడ పార్క్ చేయొచ్చు. కార్లు అవి అయితే ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా గుడికి సంబంధించిన ప్లేసే ఫ్రెండ్స్ ఇదంతా కూడా. ఇది ఇటువైపు నుంచి ఏమో కోరుకొండ నుంచి వచ్చే రూట్ ఫ్రెండ్స్. ఇది కోరుకొండ దాటగానే ఫస్ట్ కుడివైపుకి తిరగాలి. ఆ రూట్ డైరెక్ట్గా ఈ గుడి దగ్గరికి తీసుకొస్తుంది. ఇటువైపు రాజానగరం నుంచి కూడా రావచ్చండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది రాజానగరం వైపు నుంచి వచ్చే రూటు. ఇదేమో ఆలయం అనమాట. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది లైన్ అనమాట, గుళ్ళోకి దర్శనానికి వెళ్ళవలసిన లైన్. ఇది శివరాత్రి టైంలో అయితే చాలా రద్దీగా ఉంటుంది, భక్తులతో నిండిపోయి ఉంటుంది అంటున్నారు. అలాగే సోమవారం రోజు అయితే ఇంకా ఖాళీ ఉండదని చెప్పి అంటున్నారు.
ప్రముఖ సెలవు దినాలు అయినప్పుడు ఎక్కువ రద్దీ ఉండటం జరుగుతుందండి ఫ్రెండ్స్. అలాగే శివరాత్రి లాంటి మహోత్సవాలు జరిగిన రోజునే శివాలయ ఆలయం కాబట్టి ఖాళీ ఉండదని ఇక్కడ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదంతా కూడా లైన్లోకి వెళ్ళే మార్గం అన్నమాట. ఇదేమో కాళ్ళు కడుక్కుంటాకి ఇక్కడ ఆలయం బయట కాళ్ళు అవి కడుక్కొని లైన్లోకి వెళ్ళే మార్గం. నడండి, మనం కూడా దర్శించుకుందాం.
ప్రతి సోమవారం అలాగే ముక్కోటి ఏకాదశి అంటారు కదా ఫ్రెండ్స్, ముక్కోటి ఏకాదశి అలాంటి పర్వదినాల్లోని అసలు ఖాళీ ఉండదు ఫ్రెండ్స్. ఈ ఆలయం మొత్తం జనాలతోటి కిటకిటలాడిపోతూ ఉంటుంది భక్తులతోటి. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే ఫ్రెండ్స్, ప్రతి సోమవారం రుద్రాభిషేకం ఇక్కడ ప్రత్యేకంగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఆలయంలో ప్రత్యేకంగా రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది.
గుడికి ఎంట్రన్స్లో గజస్తంభం ఉంది. గజస్తంభం కింద వినాయకుడి విగ్రహం కూడా ఇక్కడ స్థాపించడం జరిగింది. గజస్తంభం అన్నమాట ఇది. ఎంట్రన్ అవగానే, గుడిలోకి ఎంటర్ అవగానే గజస్తంభం కనబడుతుంది. ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది గజస్తంభం చూడగానే. ఇదిగోండి వినాయకుల వారి విగ్రహం కింద స్థాపించారు. ఇటువైపు కుడి చేతి పక్కన కాలభైరవ ఆలయం చిన్నది కట్టారు. చూడండి ఎంత మనోహరంగా అనిపిస్తుందో, ఎంతో ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఇదేమో ఎంట్రన్స్లో ఉన్న గోపురం అన్నమాట. ఈ గోపురం కింద నుంచే మనం లోపలికి, గుడి లోపలికి ప్రవేశించడం జరిగింది. ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఆ అవతారం చూడండి ఫ్రెండ్స్, శివయ్య అన్నపూర్ణాదేవి దగ్గర భిక్షార్చన చేస్తున్న ఫోటో అన్నమాట అది అవతారం. దానికి కూడా ఒక యథార్థ గాథ ఉంది ఫ్రెండ్స్. అది నేను అన్నపూర్ణాదేవి ఆలయం వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, అందులో వివరించడం జరిగింది. అదిగోండి నంది విగ్రహం బ్యాక్ సైడ్ నుంచి. ఈ ఆలయంలో రాహుకేతు పూజలు కూడా నిర్వహిస్తారు ఫ్రెండ్స్. అదే దోషాలు అలాంటివి ఏమన్నా ఉన్నా పూజలు చేయించుకుంటారు, శాంతి పూజలు. ఇదిగోండి ఈ విగ్రహాల దగ్గర ప్రదక్షిణ అలాంటివి చేయమని పంతులు గారు చెప్తారు. దాన్ని ఆయన చెప్పిన విధంగా చేస్తే మనకున్న దోషాలు అవి కూడా తొలగిపోతాయని అంటూ ఉంటారు. అలాంటి పూజలు కూడా ఈ ఆలయంలో చేస్తారు.
ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పరిపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థం ఏ ఏ
ఇదిగోండి ఫ్రెండ్స్, నంది విగ్రహం అన్నమాట. మన శివలింగానికి ఆపోజిట్లో నంది విగ్రహం ఉంది.
అనుగ్రహ కరుణ
ఫ్రంట్ నుంచి చూపిస్తాను చూడండి.
నామ నక్షత్ర ప్రసాదు శ్రీ శోభకృతు నామ
ఇది శివశక్తి పీఠం ఫ్రెండ్స్. ఇదంతా కూడా శివశక్తి పీఠం ఒకవైపు, అటువైపు ఏమో
మాఘమాస గురువాసర సంయుక్తాయాం సప్తమ్యాం వాసరః వాసరస్తు శ్రీ కైలాస
శక్తిపీఠం ఒకవైపు ఉంది. ఇటువైపు శివలింగాలు, అలాగే శివుడి గురించి
క్షేత్ర దర్శన భాగ్య
పిక్చర్స్, అలాంటి శివుడి గురించి మొత్తం వివరించడం జరిగింది. ఈ ఆలయం చుట్టూ కూడా విగ్రహాల రూపంలో అవనివ్వండి, లేకపోతే రకరకాల పెయింటింగ్ బొమ్మల రూపంలో అవనివ్వండి, ఆలయాల రూపంలో అవనివ్వండి, చిన్న చిన్న ఆలయాల రూపంలో ప్రతి దేవుడు అలాగే ప్రతి దేవత ఆలయం కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ ఆలయానికి వస్తే ప్రతి ఒక్క దేవతని లేదా ప్రతి ఒక్క దేవుణ్ణి దర్శించడం జరుగుతుంది. అలాగే ఎన్నో శివలింగాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది గాదలాడలో ఉన్నది ఫ్రెండ్స్ ఈ ఆలయం.
చెప్పండి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
అదిగోండి, అదే ప్రధాన శివలింగం అన్నమాట. స్వామివారి దర్శనం చేసుకోండి దూరం నుంచి. మీకు దగ్గర నుంచి కూడా వీడియో తీసి చూపించడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈ ఆలయంలో మరొక అద్భుతం ఏంటంటే ఫ్రెండ్స్, స్వామివారిని అతి దగ్గరగా మనం దర్శించుకునే అవకాశం ఈ ఒక్క క్షేత్రంలోనే ఉంది. చూడండి, స్వామివారిని అతి దగ్గరగా చూపించడం ఈ వీడియోలో జరుగుతుంది. ఇక్కడ దాకా రాలేని వాళ్ళు ఎంతోమంది స్వామివారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఎంతో కనుల పండగగా అద్భుతమైన దర్శనం స్వామివారి దర్శనం. మహాశివుడు లింగ రూపంలో ఉన్న శివయ్య దర్శనం అన్నమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
చాలే.
వరసిద్ధి వినాయక స్వామి ఆలయం. స్వామివారి దర్శనం చేసుకున్నాక ఎడం చేతి పక్కన స్వామివారి వైపు నుంచుంటే ఎడం చేతి పక్కన ఉంటుంది. ఇది రాజమండ్రి నుంచి 28 కిలోమీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్ ఈ ఆలయం.
లేదు పెట్టలేదు, గోశాల ఉందండి, ఉంది రోడ్డు
కంపల్సరిగా ప్రతి ఒక్కరూ చూడవలసిన ఆలయం ఇది.
శ్రీశైలం మల్లికార్జున అంటే శ్రీశైలం అంటుంది.
పంతులు గారు, ఈ ఆలయం గురించి ఒక చిన్న విశేషం అని చెప్తారు.
చెప్పండి. ఇక్కడ ఓం శివశక్తి పీఠం అంటారు. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తి పీఠాలు కలిసి ఉండే ఏకైక క్షేత్రం ఇదే ఓం శివశక్తి పీఠం.
గాదలాడండి, రాజానగరం నుంచి కూడా రావచ్చండి ఇటువైపు.
గాదరాడ రాజానగరం నుంచి రావచ్చు, మురారి నుంచి రావచ్చు, కోరుకొండ నుంచి రావచ్చు.
శివరాత్రి టైంలో బాగుంటుందండి ఇక్కడ.
చాలా బాగుంటుందండి శివరాత్రి.
ఆలయం విశేషాలు చెప్తారా ఒకసారి, టైమింగ్స్?
ఉదయం 6 to 12 అండి, మధ్యాహ్నం 3:30 to 7:30 ఆలయం టైమింగ్స్.
పంతులు గారు అగ్గిపెట్టి ఒకసారి.
అభిషేకం టైం అగా వాళ్ళకి ఇచ్చింది చూడండి. అభిషేకం టైం ఉదయం 6 నుంచి 9 గంటల వరకు. సోమవారం నాడు మాత్రం ఉదయం 6 నుంచి 10 గంటల దాకా అభిషేకం టైం స్వామివారికి. మీరు ఎప్పుడైనా వచ్చి చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. పంచామృతాలతో పాలు, పెరుగు, తేనె. ఉత్త రోజులో 9 లోపల రావాలి. సోమవారం నాడు 15 దాకా కూడా అభిషేకంలో ఉంటారు స్వామి. తర్వాత అలంకరణ అదే విధంగా ఉంటుంది. అలాగే డైలీ కూడా నిత్యం
శివరాత్రి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది కదండి.
ఉంటుందండి. చూడండి, వాళ్ళకి లైట్ ఇచ్చాను, వాళ్ళ దగ్గర చూపించుకోండి. ఇవాళ ఇదిగో
అమ్మ అగ్గిపెట్టి ఎవరు ఒకసారి.
ఇగో ఇగో ఇలా రండి. అంటే పొగ మెట్టిన ఆడిపోయింది. ఓం శివరుద్రాయ.
నాట్య గణపతి. ప్రతి ఒక్క అవతారం కూడా ఈ గుళ్ళో ప్రదర్శించడం జరిగింది. విగ్రహాల రూపంలో మనకి చూపించడం జరిగింది. ఎన్నో అవతారాలు చూడలేని ఎన్నో అవతార మూర్తుల విగ్రహాలు ఇక్కడ ప్రదర్శించడం జరిగింది.
ఇక్కడ నిత్య అన్నదానం కూడా ఉంది ఫ్రెండ్స్. ఎంతో అద్భుతంగా ఉంది అన్నదానం. ప్రతి ఒక్కరూ కూడా భోజనం సేవించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. అన్నదానం చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. భోజనం చేశాక చాలా బాగుంది భోజనం ఇక్కడ. అలాగే ఇది రాజమండ్రి నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్. ఈ గుడికి వచ్చే భక్తులకి నేను ఇచ్చే సలహా ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వస్తే ఇక్కడికి ఫీజిబుల్గా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క ఆలయాన్ని దర్శించుకుంటానికి అవకాశం కూడా మనకి ఫ్రీడమ్గా ఫీజిబుల్గా ఉంటుంది.
తీసావా?
కొంచెం పైకి
ఫోటో తీసాక వేసేయండి డోరు. మళ్ళీ అవి దగ్గరికి వేస్తాం చాలు, అలా ఉంచు.
తీసినా వేసినా ఇక్కడ లేదు, ఇది ఉంది.
చదవండి.
నాగేశ్వరి ఏ అమ్మ కోటిచ్చింది,
జాగ్రత్త జాగ్రత్త, చేతిలో ఏమున్నాయి లోపలికి వెళ్ళిపోతుంది.
పైకి వచ్చేసింది, గుడి ఎక్కేసింది పైన. ఆంజనేయ స్వామి ఉన్నారు పైన.
ఈ శివశక్తి పీఠంలో మొత్తం 54 ఆలయాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం కలుపుకుంటే 54 ఆలయాలు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క ఆలయాన్ని ఒక్కొక్క ఆలయాన్ని దర్శించుకుంటూ వస్తే మొత్తం 54 ఆలయాలు ఈ శివశక్తి పీఠంలో ఏర్పాటు చేయడం జరిగింది కమిటీ వారు.
అంటే వెలిగించు.
ఇదిగో
అవతల వైపు మనకు కనిపించేదంతా శక్తిపీఠం. అక్కడ దేవతామూర్తుల విగ్రహాలన్నీ అటువైపు ఉన్నాయి. ఇది ఓన్లీ శివశక్తి పీఠం.
ప్రేమ
ఇటువైపు ప్రతి ఒక్క రూపంలో ఉన్న లింగాలన్నీ కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది స్వామివారి ప్రధాన ఆలయం. అందులోనే స్వామివారు లింగ రూపంలో దర్శనం ఇవ్వడం జరిగింది. మనకి వీడియోలో ఫస్ట్ చూసినాం. ఇక్కడ కోతులు కూడా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. కోతులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. చేతిలో ఏమున్నా సరే లాక్కొని లేదా కలబడే ప్రమాదం ఉంది.
అవి డోర్లు ఓపెన్ చేసి ఉండడం వల్ల
బొట్టు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. వాడిని రమ్మని ఇలాగా
అచ్చా బొట్టు పెట్టుకో. ఉన్నాయా? బొట్టు కాదు, పసుపు కుంకుమ అదే పెట్టుకో.
మరి పెట్టుకో.
కనకదుర్గాదేవి రూపం ఎంతోమందికి అమ్మవారు విలవేలుపుగా ఉంటారు. కనకదుర్గ అవతారం, దుర్గామాత.
విశ్వేశ్వరుడు.
నాకు తీసేసి పైకి
యుద్ధానికి సిద్ధమానట్టుందా?
పట్టుకోరా.
ఈ గుళ్ళో చూసి కొలిది చూడాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క దేవుడి స్వరూపంలో ఉన్న అవతారాలన్నీ ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. చూసి కొలిది చూడాలనిపిస్తుంది అనమాట. మనకు టైమే తెలియదు, 2-3 గంటలు అయిపోతుంది కానీ మనకి టైం అయినట్టు తెలియనే తెలియదు. అంత మనల్ని మనం మైమర్చిపోయే అంత శిల్ప సౌందర్యం ఇక్కడ ఈ గుడిలో ఉందన్నమాట. కంపల్సరిగా ప్రతి ఒక్కరూ వీక్షించాల్సిన ఆలయం ఇది.
మనం ఎక్కడా చూడలేని ద్వాదశ జ్యోతిర్లింగాలు ఈ గుడిలో ప్రదర్శించడం జరిగింది ఫ్రెండ్స్. స్థాపించడం ద్వాదశ జ్యోతిర్లింగాలను ఇక్కడ స్థాపించారు, ఇక్కడ ప్రదర్శించారనమాట. ఎక్కడ ఏ శివాలయంలో కూడా మనం ఇలాంటి దర్శనం, జ్యోతిర్లింగాల దర్శనం చేసుకోలేము.
ఇందులో లోపల ఉన్నాయి శక్తిపీఠాలు అవి. ఎందుకు ఫోన్ చూసుకుంటావా? మరి
అదిగోండి ఫ్రెండ్స్, నా వెనకాల ఉన్నారు స్వామివారు, గర్భగుడి అనమాట అది. ఆ పంతులు గారే మనకి ఇందాక స్వామివారి విశేషాలన్నీ మనకు వివరించడం జరిగింది. ఇది గణపతి ఆలయం. నా బ్యాక్ సైడ్ ఉన్నది వినాయక స్వామివారి ఆలయం, ఆదిదేవుడు వినాయకుడు. ఇదంతా కూడా గుడి ప్రాంగణం శివాలయంలో అనమాట. అటువైపు పక్కన శక్తిపీఠం ఉన్నది. అక్కడ కూడా వెళ్ళి ఏమేమి దేవతామూర్తులు ఉన్నారో, ఏమేమి అవతారాలు అక్కడ ప్రదర్శించడం జరిగిందో మొత్తం అన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది.
రాహు,
రాహు, శని,
శనీశ్వరుడు,
కేతువు, గురుడు,
బుధుడు.
బుధుడు.
తిరగండి మూడు ఐదు.
వీడియో చేస్తున్నాను.
ఇందాక మనం శివశక్తి పీఠం చూసాం కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఇందులోకి ఎంట్రన్స్ అన్నమాట. ఇది దేవతామూర్తులు శక్తిపీఠాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది దాని పక్కనే శివశక్తి పీఠం పక్కనే ఆనుకునే ఉంటుంది. అందులోంచి ఇందులోకి దారి కూడా ఉంటుంది. లేదంటే పక్కన మనం ఇందాక ఎంట్రన్స్లో లైన్స్ ఉన్నాయి కదా, స్వామివారి దర్శనానికి వెళ్ళి లైన్స్లోంచి కూడా యువతల వైపుకి రావచ్చు. అలాగే మెయిన్ రోడ్ బైక్ పార్క్ చేసే దగ్గర నుంచి కూడా రావచ్చు. అంగోండి అటువైపు బైక్ పార్క్ చేసి దగ్గర నుంచి రావచ్చు. అది బయటికి వెళ్ళే మార్గం అన్నమాట. ఇలాగే ఇక్కడ మధ్యాహ్నం భోజన పథకం కూడా ఉంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం ఉచిత అన్నదానం చేస్తారు. ఇదిగోండి దేవతామూర్తుల విగ్రహాలన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించడం జరిగింది.
ఈ ఆలయం టైమింగ్స్ మరొక్కసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకే ఆలయాలు ఇక్కడ ఓపెన్లో ఉంటాయి. మళ్ళా 3:30 నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఓపెన్లో ఉంటాయి. మిగతా టైం అంతా క్లోజింగ్ టైం అన్నమాట. మనం మిట్ట మధ్యాహ్నం వచ్చి స్వామివారి దర్శనం చేసుకుందామన్నా ఇక్కడ ఏమీ ఉండదు, ఓపెన్ చేసి ఉండదు గుడి. ఓపెనింగ్ టైం ఇచ్చి ఎర్లీ మార్నింగ్ 5 o'clock నుంచి మధ్యాహ్నం 12:30 వరకే ఇక్కడ గుడి ఓపెనింగ్ టైము. 12:30 తర్వాత అన్నదానం జరుగుతుంది. అన్నదాన హాల్ ఉంది, గుడి లోపల నుంచే వెళ్ళాలి. అక్కడ అన్నదానం జరిగాక ఇంకా బయటికి వెళ్ళిపోవాల్సిందే భక్తులందరూ కూడా. మళ్ళీ తిరిగి రీఓపెన్ గుడి 3:30కి మళ్ళీ గుడి తెరవడం జరుగుతుంది. 7 గంటల వరకు, రాత్రి 7 గంటల వరకు గుడి దర్శనం టైం అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నదంతా ఓం శక్తి పీఠం ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఓం శక్తి పీఠం అన్నమాట. ఇందాక మనం వీడియోలో ముందు చూసిందంతా శివశక్తి పీఠం, అటువైపు అంతా శివశక్తి పీఠం అన్నమాట. కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఉంది ఫ్రెండ్స్. ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటే కళ్యాణంలో ఏమైనా లోటుపాట్లు ఉన్న వాళ్ళు ఎమ్మటనే పరిష్కారం చెంది కళ్యాణం జరుగుతుందంట ఇక్కడ.
పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఈ గుళ్ళో ఉన్నది ఫ్రెండ్స్. పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం అనేది మనం చాలా అరుదుగా చూస్తాం. ఈ అవతారంలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం అనేది చాలా అరుదు అన్నమాట. ఈ ఆలయంలో, ఈ శివశక్తి పీఠంలో ఈ ఆలయం కూడా ఉన్నది. పంచముఖ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు ఇవేంటో అర్థం కాలేదు. ఎవరినైనా అడుగుదామన్నా నేను వీడియో తీసే టైంకి అందుబాటులో ఎవరూ కనిపించలేదు నాకు. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీటి గురించి. పూర్వకాలంలో తులసి కోట అంటే అర్థం ఏంటో ఈ గుళ్ళో చూస్తారు ఫ్రెండ్స్ అందరూ. ఈ గుళ్ళో ప్రధానంగా తులసి కోట గమనించండి, అబ్జర్వేషన్ చేయండి. అలాగే లక్ష్మీదేవి అవతారంలో ఉన్న ఆలయం, లక్ష్మీదేవిని చాలా చక్కగా ధనంతో అలంకరించడం జరిగింది. ఎంతో కనుల పండుగగా చూడ చక్కగా ఉన్నారు అమ్మవారు, లక్ష్మీదేవి రూపం అన్నమాట. ఇది కృష్ణయ్య గోపికల బట్టలు ఎత్తుకెళ్ళిన పిక్చర్ ఫ్రెండ్స్. ఇదంతా గోడ మీద చాలా అద్భుతంగా చెక్కడం జరిగింది. గోపికలు స్నానం చేస్తుంటే కృష్ణయ్య చెట్టు ఎక్కి ఆ దుస్తులు ఎత్తుకెళ్ళిపోయిన సంఘటన అన్నమాట. కృష్ణయ్య గోపికలు స్నానం చేస్తుంటే బట్టలు దొంగతనం చేసి ఏడిపించిన సంఘటన ఈ చిత్రీకరణ ఇక్కడ ఆర్ట్స్ రూపంలో ఏర్పాటు చేశారు. అలాగే కృష్ణయ్య గోవర్ధనగిరి చిటికెన వేలుతో ఎత్తినది కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో అద్భుత సౌందర్యంగా ఈ బొమ్మలో చెక్కటం బాగుంది. కాలకోట విషం శివయ్య తీసుకుంటున్న డిస్ప్లే చేయడం జరిగింది ఇక్కడ గాదలాడలోని. చూడండి, ఇదంతా కూడా ఎంతో అద్భుతంగా ఆర్కిటెక్చర్ చేయడం జరిగింది. ఇటువైపు ఏమో రాక్షసులు అమృతం మాకు కావాలంటే మాకు కావాలి అంటూ ఇటువైపు దేవతలు. ఇది గాదలాడ ఆలయంలో ఎంతో అద్భుతంగా ఈ ఆర్కిటెక్చర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అందరూ చూసి తరింతారని ఈ వీడియో తీయడం జరుగుతుంది. అదిగోండి ఫ్రెండ్స్, గంగాదేవిని నేలపైకి తీసుకొచ్చిన శివయ్య రూపాన్ని ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది గాదలాడలోని. ఎంతో అందంగా ఎంతో మనోహరంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీ అందరూ కూడా కంపల్సరీగా ఈ ఆలయాన్ని దర్శించాలి. ఈ ఆలయం ఒక ఆలయమే కాదు ఫ్రెండ్స్, మొత్తం దేవతలందరూ ఇక్కడే కొలువై ఉన్నారు.
ఈ ఆలయంలో చిన్న కొలువులాగా ఏర్పాటు చేయడం జరిగింది. సిమెంట్ కట్టడంతో కట్టి వాటర్ నిల్వ చేసి చిన్న కొలువులాగా, అందులో కమలాలు అలాగే తామర ఆకులు ఇవన్నీ కూడా పెంచడం జరిగింది. అర్ధనారీశ్వరుడు అవతారం ఫ్రెండ్స్, పరమశివుడు పార్వతీదేవి అర్ధనారీశ్వరుడు అవతారం. అలాగే ఇక్కడ మధ్యాహ్నం టైంలో కరెక్ట్గా 12 గంటల నుంచి భోజనం, ఉచిత భోజనం అన్నదానం చేస్తారు ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా అన్నదానం జరుగుతుంది ఈ ఆలయంలో. 12 గంటలకి టికెట్స్ ఇస్తారు. వచ్చిన ప్రతి భక్తులకి కంపల్సరీగా టికెట్స్ తీసుకొని అన్నదానాన్ని స్వీకరించండి.
ఇది గుడికి బయట పక్కన ప్రాంగణంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా ఈ ఏరియా అంతా కూడా రెండు గుళ్ళకి అటు శక్తిపీఠం అలాగే శివశక్తిపీఠం రెండు వైపులా నుంచి దాటుకొని మూడో బ్లాక్ అన్నమాట ఇది. ప్రాంగణంలో గోడల మీద ఈ శిల్పకళ అనేది సిమెంట్తో చేసినప్పటికీ ఎంతో అద్భుతంగా చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఆలయాన్ని చూస్తే 2-3 గంటలు సమయం సరిపోదు ఫ్రెండ్స్. ఇక్కడికి ఆర్టీసీ బస్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. కోరుకొండలో దిగి కోరుకొండ నుంచి షేర్ ఆటో ద్వారా రావాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా రావాలనుకుంటే. ఓన్ వెహికల్ అయితే బెస్ట్ ఆప్షన్. ఇక్కడ ఉంటాకైతే ఎటువంటి ఫెసిలిటీస్ లేవు, రాజమండ్రిలో స్టే చేయాలి. ఈ ఆలయాన్ని చూడటానికి రావాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ రండి ఫ్రెండ్స్. అండ్ ఈ ఆలయం టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 5 o'clock నుంచి 12:30 వరకు ఉంటుంది. 12:30 నుంచి 1:30 వరకు భోజనం టైము, అక్కడ అన్నదానం చేస్తారనమాట. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం 3:30 నుంచి 7 గంటల వరకు, నైట్ 7 గంటల వరకు ఓపెన్ చేసి ఉంచుతారు ఆలయాన్ని. అండ్ ఈ ఆలయం వచ్చి సోమవారం లేదా ఏకాదశి ఇలాంటి పర్వదినాల్లో అయితే అస్సలు ఖాళీ ఉండదు. అండ్ ఈ ఆలయంలో ప్రత్యేక పూజ అంటే రుద్రాభిషేకం అనేది ఇక్కడ ప్రత్యేకంగా చేస్తారు. ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడాలి అని అనుకుంటే మన YGN Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.